నమస్తే, welcome to Aadhan. నమస్తే చక్రవర్తి గారు.
నమస్తే అండి. నమస్తే కిషోర్ గారు.
చక్రవర్తి గారు, చాలా కాలం తర్వాత మళ్ళీ మీతో మాట్లాడేటువంటి అవకాశం దొరికింది. సో మీరు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రక్రియ కోసం ఓటర్ లిస్టులో జాబితాలో పేర్లు చేర్చుకున్న వాళ్ళు చేర్చుకోవడం కోసం, దాంట్లో ఉన్నటువంటి లోపాలు కానివ్వండి, ఇంకా మెరుగైనటువంటి విధంగా ఈ యొక్క లిస్టును తయారు చేసేటువంటి అంశం మీద కానీ చాలా పెద్ద ఎత్తున పనిచేస్తుంది. సో ప్రస్తుతం మీ యొక్క పని ఎంతవరకు వచ్చింది?
చేస్తున్నాం.
అట్ the same time ఆంధ్రప్రదేశ్లో ఇక ఓటర్ లిస్టులో పేరు చేర్చుకోవాలి అంటే, ఆ జాబితాలో చేర్చుకోవాలంటే టైం అయిపోయిందని, లేదు ఇంకా టైం ఉందని, ఇంకా అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకి కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. ఏది నిజం? ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే అందుట్లో జాయిన్ చేసుకునే అవకాశం ఉందా?
యా, ముందుగా ప్రేక్షకులకి నమస్కారం అండి. ఓటర్ రిజిస్ట్రేషన్ మీద ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి చాలా యాక్టివ్గా వర్క్ చేస్తున్నాము. దానివల్ల సత్ఫలితాలు వచ్చినాయి. దానికి మీలాంటి ఛానల్స్ వారు కూడా సహకారం అందించారు. రకరకాల ఈవెంట్స్ కండక్ట్ చేసాం, హైదరాబాద్లో కానివ్వండి, వేరే వేరే కాన్స్టిట్యున్సీస్లో కానివ్వండి. దానివల్ల సిటీ లెవెల్లో, టౌన్ లెవెల్లో చాలామంది ఓటర్లు యాక్టివేట్ అయ్యి ఓటు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అది ఎంతవరకు వెళ్ళిందంటే, ఒక హైదరాబాద్ తీసుకుంటే హైదరాబాద్లో మనం వర్క్షాప్ కండక్ట్ చేసాము. చాలామందిని ఎడ్యుకేట్ చేయడం వల్ల వాళ్ళు ఆ మెసేజ్ తీసుకొని వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఏరియాస్, అంటే హైదరాబాద్లో మనం ఒక 50-60 ఏరియాస్ తీసుకోవచ్చు. అలా ప్రతి ఏరియాకి వాళ్ళ మెసేజ్ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు పనిచేశారు. దానివల్ల మనం చేసే ఉంటాం కంటే కూడా మనం చేసే వాళ్ళని మనం ఒక యాక్టివేట్ చేసాం అనమాట. సో వాళ్ళంతా వాళ్ళు పనిచేసి ఆల్మోస్ట్ నాకున్న లెక్కల ప్రకారము ఓవరాల్గా లాస్ట్ అంటే నవంబర్ 20 నుంచి జనవరి 20 వరకు ఆంధ్రప్రదేశ్లో సుమారుగా ఒక 12 నుంచి 14 లక్షల మంది ఓటర్ రిజిస్ట్రేషన్ అయ్యారండి. అంతకుముందు ఇంకో 5-6 లక్షల మంది అయ్యారు. ఓవరాల్గా మొన్న రిలీజ్ చేసిన ఓటర్ లిస్టులో 21 లక్షల మంది న్యూ ఎడిషన్స్ ఉన్నాయి. అందులో నాకున్న లెక్క ప్రకారం ఎన్ఆర్వి ఓటర్స్ అంటే టెంపరీగా జాబ్ పర్పస్ కానివ్వండి, బిజినెస్ పర్పస్ కానివ్వండి, బయటికి వెళ్తూ వస్తున్న వాళ్ళు కనీసం ఒక 4-5 లక్షల మంది దాకా రిజిస్టర్ చేసుకున్నట్టుగా సమాచారం ఉంది. అందులో మేము చేసిన కృషి డెఫినెట్గా ఉపయోగపడిందండి. మా వాళ్ళు ఇన్స్పైర్ అయిన కానివ్వండి, రకరకాల యాక్టివిస్టులు కానివ్వండి పనిచేశారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇంకా చాలామంది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ కింద ఉన్నవారు, ఫర్ ఎగ్జాంపుల్ మనకి నిమ్మగడ్డ రమేష్ గారు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అని ఒక దీన్ని స్థాపించారు. ఆయన కూడా చాలా యాక్టివ్గా చాలా చాలా ఏరియాస్లో తిరిగి చాలా పనిచేశారు. దానివల్ల కూడా ఓటర్లు యాక్టివేట్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సత్ఫలితాలు ఇచ్చింది, చాలా బాగుంది. అది మొదటి పార్ట్. రెండో పార్ట్కి వచ్చేపాటికి ఇంకా అవకాశం ఉందా అంటే ఉందండి. యాక్చువల్గా డిసెంబరు 9వ తారీఖు లాస్ట్ డేట్ అన్నారు. తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. జనవరి 9 అన్నారు, 21 అన్నారు, రకరకాలుగా జరిగి చివరికి జనవరి 21న మనకి ఓటర్ లిస్ట్ రిలీజ్ చేశారు.
అవును అవును.
అయితే మేము అబ్జర్వ్ చేసిందంటే జనవరి 9, 10 వరకు అప్లై చేసుకున్న ఓటర్లన్నీ కూడా బూత్ లెవెల్ ఆఫీసర్స్ వెరిఫై చేసి either accept or denied oh decision తీసుకొని మనకు వచ్చిన లిస్ట్లో వచ్చేసినాయి. జనవరి 9 తర్వాత అప్లై చేసిన వాళ్ళవి స్టిల్ వెరిఫికేషన్ పెండింగ్. మాకున్న సమాచారం ప్రకారం ఆ వెరిఫికేషన్స్ మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ అయినాయి, కొన్ని కొన్ని ఏరియాలో స్టార్ట్ అయినాయి. అఫీషియల్గా లేదు కానీ అన్అఫీషియల్గా మనకు తెలుస్తుంది ఏంటంటే కొన్ని చోట్ల ఓటర్లు మాకు వెరిఫికేషన్ కాల్స్ వస్తున్నాయండి, ఫీల్డ్ వెరిఫికేషన్కి వస్తున్నారు, ఇంటికి వచ్చి మేము ఉన్నాలో చెక్ చేసుకుంటున్నాం అని చెప్తున్నారు. సో ఇదంతా ఏంటంటే ఇప్పుడు ఇంకో సప్లిమెంటరీ లిస్ట్ మనకి నెక్స్ట్ మంత్ వస్తుంది.
రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది.
ఈ సప్లిమెంటరీ లిస్టు యాక్చువల్గా యాజ్ పర్ రూల్ అయితే నామినేషన్స్ లాస్ట్ డే వరకు అప్లై చేసుకున్న ఓటర్లకు కూడా అవకాశం ఇవ్వాలి. అది ఎలక్షన్ కమిషన్ లాస్ట్ డే వరకు తీసుకొని ఇస్తుందా ఇవ్వదా అన్నది వాళ్ళకున్న లిమిటేషన్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ డెఫినెట్గా యాజ్ పర్ రూల్ అయితే మాత్రం నామినేషన్స్ చివరి రోజు వరకు కూడా అప్లై చేసిన వాళ్ళకి ఓటు ఇవ్వాలండి. So we still have lot more time to apply for votes.
So ప్రస్తుతం అయితే అప్లై చేసుకోలేదు అనుకున్న వాళ్ళైతే ఇంకా వాళ్ళకి ఛాన్స్ ఉందంట.
డెఫినెట్గా ఉందండి.
అట్ the same time చాలామంది కొత్త జాబితా వచ్చింది కదా మేము చెక్ చేసుకోవాలి అనేటటువంటి భావనలో చాలామంది ఉన్నారు. తెలియని వాళ్ళ కోసం కూడా ఇదిగో ఈ లింక్ తీసుకొని మీరు చెక్ చేసుకోండి అని చెప్పేసి చాలామంది అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ చెక్ చేసుకునేటటువంటి క్రమంలో మనం కొత్తగా అప్లై చేసాం కాబట్టి మనకు ఓటు ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. అసలు అంతకుముందు నుంచో ఎప్పటి నుంచో ఒక 10 ఏళ్ళ నుంచో 15 ఏళ్ళ నుంచో ఓటు ఉన్నా సరే ఏదో కారణాల చేత తొలగించారనుకోండి, అది కూడా ఇందుట్లో కనిపించే అవకాశం ఉంటుందంటారా?
ఎస్, మొన్న ఇచ్చిన ఎలక్ట్రల్ రూల్స్ ఏవైతే ఉన్నాయో అందులో it's a comprehensive list. అందులో నో మ్యాటర్ what, మీరు 20 ఏళ్ళ నుంచి ఉన్నా 2 నెలల క్రితం రిజిస్టర్ చేసుకున్నా కూడా ఆ లిస్ట్లో వచ్చేసింది. సో అయితే ఈ సెర్చ్కి వచ్చేపాటికి మనం ప్రేక్షకులకి మన ఓటర్లకి తెలియజేయాల్సిన ఒక విషయం ఉంది. సెర్చ్ ఫంక్షనాలిటీ రెండు రకాలుగా ఉందండి. ఒకటి ఈసీఐ పోర్టల్కి వెళ్ళి ఆ పోర్టల్ లింక్ మనం పక్కన ఇద్దాం, ఆ లింక్లో కొడితే ఏమవుతుందంటే
డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి లింకు, సార్ చక్రవర్తి గారు ఏదైతే మాట్లాడుతున్నారో దానికి సంబంధించి చెకింగ్ కోసం ఉండేటువంటి లింక్ని ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తాం ఈ వీడియో కింద, తప్పకుండా చూడండి.
ఇద్దాం. అందులో ఏంటంటే రకరకాల ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వాలి. మన first name, last name, father name, date of birth, ఇట్లా <clears throat> 4-5 ఫ్యాక్టర్లు ఇచ్చి సెర్చ్ కొడితే క్లియర్ కట్గా మన ఓటు ఉంది లేదో తెలుస్తుంది. ఇది పర్ఫెక్ట్ మెకానిజం టు సెర్చ్. ఎందుకంటున్నానంటే పర్ఫెక్ట్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే
దేనికన్నా పర్ఫెక్ట్ మెకానిజం ఇంకోటి ఉందనుకుంటాను. జస్ట్ ఓటర్ ఐడి నంబర్ కొడితే చాలు వచ్చేస్తుంది కదా.
వచ్చేస్తుంది ఓటర్ ఐడి తెలుసుంటే, మనకి తెలుసుంటే.
అదే నేను అంటున్నాను. ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, లేదంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు సరే ఈ మెథడ్లో వాళ్ళ పేరు, ఫాదర్ పేరు రకరకాల ద్వారా వచ్చేస్తాను. ఆల్రెడీ 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచో లేదంటే 10 ఏళ్ళ నుంచో 15 ఏళ్ళ నుంచో ఉన్నవాళ్ళు వాళ్లకు ఉందా లేదంటే ఈ ఎన్నికలు ఏమైనా తొలగించే ప్రయత్నం జరిగిందా అనేది అయితే జస్ట్ ఆ నంబర్ ద్వారా తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు. అయితే ఇందులో చిన్న గ్యాప్ ఏంటంటే ఈ ఓటర్ ఐడి నెంబర్లు ఎప్పుడు చేంజ్ అయినాయో తెలియదు, కానీ 25 ఇయర్స్ బ్యాక్ ఉన్న నెంబర్ ఇప్పుడు ఉన్న నెంబర్ సేమ్ కాదు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ 95లో 2000లో ఉన్న నెంబరు ఇప్పుడు సెర్చ్ కొడితే ఉండకపోవచ్చు.
ఓకే.
ఆ నెంబర్ చేంజ్ అయిందా, లేకపోతే ఆ నెంబరు డిలీషన్ అయ్యి మళ్ళీ కొత్తగా యాడ్ అయిందా, డిలీషన్ అయిపోయిన తర్వాత కొత్తగా యాడ్ అయితే కనుక కొత్త నెంబర్ వస్తుంది మనకి. సో ఓటర్ ఐడి నెంబర్తో సెర్చ్ కొట్టచ్చు, వస్తే వెరీ గుడ్, రాకపోతే కనుక నేను చెప్పిన మెకానిజంతో first name, last name, father name, date of birth ఈ సెర్చ్ చేసుకోవచ్చు,
అవన్నీ ఇప్పుడు మనం ఇప్పుడు డిస్క్రిప్షన్లో ఇచ్చే లింక్ తోటైతే సాధ్యం.
సాధ్యం. ఇందులో ఒక చిన్న ఇదేంటంటే మనం నేమ్ ఇచ్చినప్పుడు father name suppose Krishnamurthy, Krishnamurthy రెండు పదాలుగా ఇచ్చి ఉండొచ్చు, ఒకే పదంగా ఇచ్చి ఉండొచ్చు. ఈ సెర్చ్లో అది ఎలా వర్క్ అవుద్దంటే పర్ఫెక్ట్గా ఆ నేమ్ ఇస్తేనే తీసుకొస్తుంది. ఇది ఓటర్లు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన నేమ్ స్పెల్లింగ్ కొట్టేటప్పుడు పర్ఫెక్ట్ స్పెల్లింగ్ కొట్టి, అది రాకపోతే కొంచెం అటు ఇటుగా కొట్టి చూసి 2-3 రకాలుగా వెరిఫై చేసుకుంటే వస్తుంది. ఇది పర్ఫెక్ట్ సెర్చ్ ఎందుకంటానంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే వస్తుంది, గ్యారంటీ లిస్ట్లో ఉంటే మాత్రం వచ్చేస్తుంది. ఇంకొక సెర్చ్ మెకానిజం ఉంది, ఏపీసీఓ రోల్స్ అని ఇంకొకటి ఉంది, అది కూడా డిస్క్రిప్షన్ ఇద్దామండి.
ఓకే.
అందులో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కన్సిస్టెన్సీ తీసుకొని, స్టేటు కన్సిస్టెన్సీ తీసుకొని మన సర్నేమ్ ఇచ్చి ఎనీవేర్ ఆ సర్నేమ్ ఉన్న లిస్ట్ కొడితే ఆ ఇంటి పేరుతో ఉన్న ఆ కన్స్టిట్యున్సీలో ఉన్న 20, 30, 50, 100 లిస్ట్ వచ్చేస్తుంది. ఆ లిస్టులో నుంచి అప్పుడు మన నేమ్ ఉందిలే చూసుకోవచ్చు. ఇందులోని అడ్వాంటేజ్ ఏంటంటే మీరు అన్ని ఇవ్వక్కల్లా, మీ ఏజీ, మీ ఫాదర్ నేము అన్నీ మ్యాచింగ్ కాకుండా ఈ సర్నేమ్ తోటి ఒక 50 ఉన్నాయి, 50లో నా పేరు ఉందా లేదో చూసుకోవచ్చు. ఇది ఈజీ మెకానిజం. అయితే పర్ఫెక్ట్ ఈజీ ఎందుకన్నానంటే ఈజీ మెకానిజంలో మొన్న జనవరి 21 రోల్స్లో కొత్తగా యాడ్ అయిన ఎవరైతే ఉన్నాయో ఆ నేమ్స్ ఇందులో రావట్లేదు, ఇంకా ఈ సెర్చ్ మెకానిజంలో రావట్లేదు. సో మీరు నవంబర్ 1న ఇప్పుడు అప్లై చేసుకొని, లేకపోతే జనవరి 1న అప్లై చేసుకొని మీకు ఓటు వచ్చేసింది, ఎపిక్ ఐడి ఉంది మీ దగ్గర, నేను చెప్పిన ఈ వైల్డ్ కార్డ్ సెర్చ్లో కొడితే మీ నేమ్ రాదు. సో కంగారు పడిపోయి నా ఓటు లేదు అనుకుంటారు. కాబట్టి దానికి పర్ఫెక్ట్ సెర్చ్కి వెళ్తే ఏంటంటే అక్కడ మాత్రం అప్ టు డేట్ నిన్నటి వరకు ఏదే శాంక్షన్ అయిందో అది కూడా వచ్చేస్తుంది అక్కడ.
ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే అండి, అంటే ఒకప్పుడు ఈ పద్ధతి నేను కూడా అవగాహన లేని సందర్భంలో నేను కూడా ఫాలో అయ్యాను అనుకోండి. ఈ గొడవంతా ఎందుకు అని చెప్పేసి తాజాగా ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ ఏది అని చెప్పేసి ఆ ఓటర్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకొని అందుట్లో మన పేరు ఉందో లేదా అని చెప్పేసి ఓటర్ లిస్ట్ మొత్తం చెక్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు నేను కూడా ఈ పద్ధతుల్లో రాకముందు, లేదంటే ఈ మొబైల్ యాప్స్ లేకముందు అలాగే చెక్ చేసుకునే పరిస్థితి నాకు ఉంది.
ఇప్పుడు
అది పాసిబులేనా? అంటే తాజా ఓటర్ లిస్ట్ మనకి కనిపిస్తుందా?
వస్తుందండి. ఏపీసీఓ రోల్స్కి వెళ్తే మీకు ప్రతి కాన్స్టిట్యున్సీది ప్రతి booth voter list downloadable list PDF format ఉంది. డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎవరైనా
పబ్లిక్ డాక్యుమెంట్ కాబట్టి ఎవరైనా తీసుకోండి.
చేసుకోవచ్చు మీ ఓటు. కాకపోతే ఏంటంటే వన్ బై వన్ బై చూసుకుంటూ వెళ్ళాలి. అది కొత్త ఎడిషన్స్ చివరిలో పెడతారు, ఇంతకుముందు అయితే సీక్వెన్స్లో ఉంటుంది. సో కొంచెం టీడియస్ ప్రాసెస్, బట్ ఇప్పటికి కూడా 100కి 60-70 మంది అదే ఫాలో అవుతున్నారు. బూత్ దగ్గరికి వెళ్తే మా ఓటు ఉందా లేదా అంటే అక్కడ బూత్ లెవెల్ ఏ పార్టీ వాళ్ళని చెక్ చేసి అందులోంచి ఆ పలాన్ని ఓటర్ ఐడి అని చెప్పిస్తున్నారు, అది ఫాలో అవుతున్నారు. నేను చెప్పిన online mechanism, computer access, net access ఉన్న వాళ్ళు ఇలా చేసుకుంటే ఈజీగా అవుతుంది.
సో ప్రస్తుతం మనకి వయస్సు అనేది కూడా ఒక కేటగిరీ ఉంటుంది కాబట్టి మనం మీరు చెప్తున్నారు ఇప్పుడు నామినేషన్లకు ఆఖరి రోజు వరకు ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం అయితే దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు వయసు అనేటటువంటి క్రైటీరియా వచ్చినప్పుడు దానికి ఎలా తీసుకోవాలంటారు? అంటే ఆ ఛాన్స్ ఉన్నా ఈ యొక్క వయసు అనే దాన్ని అంటే దాని లోపులో ఉండాలంటారా, లేదంటే జనవరి 1, డిసెంబర్ 1, నవంబర్ 1 ఈ పారామీటర్స్ పడతాయి. ఇప్పటి ఆ టైంకి వాళ్ళు చెప్పినటువంటి టైంకి మాత్రమే 18 ఏళ్ళు దాటి ఉండాలి. ఆ తర్వాత మీరు అరే నామినేషన్ చివరి వరకు ఉంది కదా అప్పటికి దాటేస్తుంది కదా అంటే మేము ఒప్పుకోము అనేటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయా?
లేదండి, యాక్చువల్లీ మీరు చెప్పింది it's very good point. Election commission subject to correction January 1, 2024కో January 4 ఏదో డేటు, అప్పటికి 18 ఏళ్ళు ఎవరికైతే నిండుతాయో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చింది.
ఓకే,
It doesn't matter, మీరు వాళ్ళు చెప్పిన డేట్కి 2 రోజుల ముందు అప్లై చేసుకున్నా, 3 నెలల తర్వాత అప్లై చేసినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫిబ్రవరి 15 అప్లై చేస్తారు, ఫిబ్రవరి 15కి 18 ఏళ్ళు నిండుతున్నాయి కదా అంటే కుదరదు.
అంటే నేను అనేది అది ఇప్పుడు
ఎలక్షన్ కమిషన్ ఒక డేట్ పెట్టింది,
ఒకటి ఆ డేట్కి మాత్రమే 18 ఏళ్ళు నిండాలి.
నిండాలి. నేను మార్చ్ 1 అప్లై చేస్తాను,
నేను అప్లై చేసే టైంకి 18 ఏళ్ళు నిండుతున్నాయి కదా అంటే కుదరదు.
కుదరదు. ఎలక్షన్ కమిషన్ డేట్ పెట్టింది, ఆ డేట్ జనవరి 1 4 సబ్జెక్ట్ టు కరెక్షన్, ఆ డేట్కి నిండితే మాత్రం ఎలిజిబిలిటీ వస్తుంది.
ఓకే. సో అంటే ప్రేక్షకులు తెలుసుకోవాల్సింది కూడా ఏంటంటే ప్రధానంగా ఒకవేళ ఈ యొక్క కొత్తగా అప్లై చేసుకుందాం అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి నామినేషన్ల ఆఖరి రోజు వరకు టైం ఉంది కదా అని అనుకున్న పక్షంలో అప్పుడు అప్లై చేసుకున్నా సరే మీకు జనవరి 1వ తారీఖు లేదంటే 4వ తారీఖు ఖచ్చితంగా 18 ఏళ్ళు నిండు ఉండాలి. నామినేషన్ ఆఖరి రోజుకు నాకు నిండుతాయి అంటే మాత్రం ఎలక్షన్ కమిషన్ ఒప్పుకునేటువంటి అవకాశం అయితే ఉండదు. ఇది కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. సో
ఇప్పుడు మీరు 18 ఇయర్స్ అన్న పాయింట్ చెప్పినప్పుడు that reminds me ఒక మంచి ఆస్పెక్ట్ అండి. రీసెంట్గా మేము కొన్ని స్వచ్ఛందంగా ఓటర్ రిజిస్ట్రేషన్ డ్రైవ్స్లో పాల్గొన్నాం.
నేను అక్కడ కొంచెం కాలేజీ స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అయ్యే అవకాశం దొరికింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నేను ఇంటరాక్ట్ అయినది engineering college students. They are like, అంటే ఇంజనీరింగ్ అంటే కొంచెం వాళ్ళు కాస్త కోస్తో చదువుకోవటం, అవగాహన ఉంది.
అవును, ఖచ్చితంగా నాలెడ్జ్ ఉంటుంది.
వాళ్ళల్లో కూడా మేము ఒక 2000 మంది స్టూడెంట్స్ ఉన్న కాలేజీకి వెళ్తే ఇప్పటికీ ఇంకా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళల్లో ఒక 200 నుంచి 300 మంది ఇంకా రిజిస్టర్ చేసుకోవాలా. మేము పెట్టిన డ్రైవ్ తర్వాత
ఎందుకు ఆసక్తి లేక తెలియక?
అది it's a big question mark. ఆ రోజు వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇంటరాక్ట్ అవుతూ కొన్ని పాయింట్లు షేర్ చేసుకోవడం జరిగింది. ఏంటంటే మీరు అన్నదానికి ఆన్సర్ చెప్పడానికి ఇది చెప్తున్నా ఉపోద్ఘాతం ఏంటంటే, ఆసక్తి లేదు అన్నది ఒక 60-70%, 650 మందిలో 60-70 మంది పర్లేదు సార్ మేము ఓటైపోతే ఏమవుతుంది, మేము ఎవరు ఓటేసినా పర్లేదు కదా అన్న ఆన్సర్ వచ్చింది 60-70 మంది దగ్గర నుంచి. 20-30 మంది ఏదో ఆ రిజిస్ట్రేషన్ టైంకి లేకపోవటం, లేకపోతే ఎవరు చేసేవాళ్ళు లేదనో అదనో ఏదనో రకరకాల కారణాలు చేసుకోలేదు.
ఆసక్తి, అవగాహన రెండూ లేకపోవటం వల్ల.
లేదు, ఆసక్తి లేదు అన్న వాళ్ళకి మేము ఇచ్చిన మోటివేషన్ ఫ్యాక్టర్ ఏంటంటే, చాలామంది ఎలా ఉందంటే ఇవాళ రేపు ఇవాళ నేను ఇంజనీరింగ్ చదువుకుంటా, లేకపోతే ఇంకో ప్రొఫెషనల్ కోర్స్ చదువుకుంటా, నేను జాబ్కి ఎక్కడికి వెళ్ళిపోతా, ఏ ఢిల్లీనో బెంగళూరో లేకపోతే అమెరికానో వెళ్ళిపోతాను, ఇక్కడ ఓటు ఉంటే ఎంత లేకపోతే ఎంత, నేను వేసే ఓటు వల్ల నాకు వచ్చే ఉపయోగం ఏంటి, ఈ విధంగా కొంతమంది ఆలోచిస్తున్నారు. వాళ్ళందరికీ చెప్పింది ఏంటంటే, ఇవాళ ఓటు ఎంత ఇంపార్టెంట్ అంటే ఆ ఓటు వేసి నువ్వేదో రాజకీయ నాయకుడిగా అవ్వాల్సిన అవసరం లేదు, అలాగే నువ్వు వెళ్ళి ఏదో పెద్ద పని చేయించుకునే అవసరం లేదు. నువ్వు వేసే ఓటు ఒక విధంగా నిన్ను శాసించే స్థాయికి వచ్చింది. శాసించే స్థాయి ఎంతవరకు వచ్చిందంటే, నీ ఇల్లు నీ పేరు మీద ఉంటుందో ఉండదో తెలియాలి అన్నా కూడా, లేకపోతే నీ పొలం నీ పేరు మీద ఉంటుందో ఉండదో తెలియాలన్నా కూడా ప్రభుత్వాలు రకరకాల డెసిషన్స్ తీసుకోవచ్చు. తీసుకున్నది నీకు తెలియకుండా జరిగిపోతాయి. అంటే అటువంటి డెసిషన్ తీసుకునే గవర్నమెంట్ని ఎన్నుకోవడానికి కూడా మనం ఆసక్తి చూపించట్లేదు అంటే నాకేమొద్దులే అనుకుంటే రేపు నీ దాకా వస్తే కానీ నీకు తెలియదు. నేను ఓటైపోతే నాకేం కాదు అనుకునే వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, నువ్వు వేయని ఓటు వల్ల కొన్ని ప్రభుత్వాల తలరాతలు మారిపోయి ఆ ప్రభుత్వాలు మన తలరాతలు మారుస్తున్నాయి.
సో ఫైనల్గా చెప్పండి, ప్రస్తుతం కొత్తగా ఓటర్లు అవుదాం అనుకున్న వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకి, అయ్యో సమయం మించిపోయిందే అనే ఫీలింగ్లో ఇంకా ఉన్న వాళ్ళకి మీరేం చెప్తారు?
సమయం మించిపోలేదు, సమయం ఉంది, ఇంకొక 1 మంత్ ఉంది.
మొదటగా చెప్పేది.
అలాగని చివరిదాకా వెయిట్ చేయొద్దు. ఇందా మీరు చెప్పినట్టు వెయిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఈ ఓటర్ వెరిఫికేషన్లో బిఎల్ఓని అపాయింట్మెంట్ చేసిన తర్వాత వాళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్ టైం పడుతుంది. వాళ్ళకున్న వర్క్ స్ట్రెస్లో వెరిఫికేషన్లో ఒక్కోసారి ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి.
ఆ ఇబ్బందుల్లో డిలేస్ అవుతున్నప్పుడు మనం అప్లై చేయటమే బాగా డిలే అయితే చివరి నిమిషంలో వాళ్ళకి వెరిఫై చేయడం కుదరకో లేకపోతే ఏదో ఒక దీని మీద మీకు ఓటు రాలేదనుకోండి, మీరు చెప్పడానికి అప్పీల్ చేయడానికి ఇంకా టైం ఉండదు. సో అదే ఇప్పుడు కనుక అప్లై చేసుకుంటే ఒక 1 వీక్ 10 డేస్లో వెరిఫికేషన్ అయిపోతే ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే కనుక ఓటు రాకపోతే మీకు ఎందుకు రాలేదు చెక్ చేయడం టైం ఉంటుంది మీకు. At least you can go and ask, మీరు ఎందుకు రాలేదని కనుక్కోవచ్చు. అవసరమైతే బీఎల్ఓ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడచ్చు, మీకు ఓటు చూసుకోవచ్చు. కాబట్టి తొందరగా అప్లై చేయడం అనేది గ్యారంటీ ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇంక ఇప్పుడు కూడా చాలా ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ఇంకో పాయింట్ ఏంటంటే
సో ఈ క్షణం నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు, సమస్య ఏమి లేదు.
చేసుకోవచ్చు, సమస్యలు. ఆన్లైన్ ఓటర్ రిజిస్ట్రేషన్కి బ్రేక్ ఎప్పుడు లేదండి. The link is active always.
So మీ ఎంత అనుభవం మీద మీరు ఏం చెప్తారు? ఆన్లైన్లో అప్లై చేసుకుంటే బెటరా, లేదంటే ఫిజికల్గా అప్లై చేసుకుంటే బెటరా?
ఇప్పుడు అంటే ఎప్పుడు నేను ఆన్లైన్కి ప్రిఫరెన్స్ ఇస్తాను. ఆన్లైన్లో అయితే మీరు ఇచ్చిన దానికి ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది, ఒక ట్రాక్ రికార్డ్ ఉంటుంది. మీరు ఎవ్రీ 2-3 డేస్కి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. చేసుకున్నప్పుడు మీకు దాని బిఎల్ఓ అపాయింటెడా, వెరిఫికేషన్ అయిపోయిందా, ఎపిక్ ఐడి జనరేట్ అయిందా లేదా మీకు స్టేటస్ తెలిసిపోతూ ఉంటుంది. అది డిలే కనుక అవుతుంటే కనీసం కనుక్కునే అవకాశం ఉంటుంది. మీరు ఫామ్ ఇచ్చినప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల మీకు ఫామ్కి అక్నాలజ్మెంట్ నెంబర్ ఇవ్వట్లా. మీరు ఫామ్ ఇచ్చేస్తారు, వన్ సైడ్కి ఇచ్చేస్తారు, వచ్చేస్తారు, ఎవరికి ఇచ్చారంటే మీకు తెలియదు. కొన్ని చోట్ల పద్ధతిగా జరిగింది. కానీ ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఇక నుంచి ఇప్పుడు ఈ నెక్స్ట్ కమింగ్ 1 మంత్ మీరు ఫామ్స్ ఇచ్చే అవకాశం లేదు,
ఎస్. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే వెంటనే అప్లై చేసుకోండి. టైం ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి డిలే చేసినా సరే ఒక్కోసారి ప్రమాదంలో పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అదే కదా సార్?
అంతే డెఫినెట్గా. ఇంకో పాయింట్ ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు పోయిన ఎలక్షన్స్ 5 years back జరిగిన ఎలక్షన్స్ చూస్తే చాలా ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వచ్చినాయి చాలా వార్తలు, చాలా చాలా దొంగ ఓట్లు వచ్చినాయి, చాలా చాలా మంది చివరి నుంచి జాయిన్ చేశారు. ఇలాంటివన్నీ కూడా జరిగినాయి మొత్తం జనవరి ఫిబ్రవరిలోనే జరిగినాయి.
ఓకే,
సో కాబట్టి ఇప్పుడు మీ ఓటు రిజిస్టర్ చేసుకోవడం ఎంత అవసరమో అలాగే ఎవ్రీడే యాజ్ ఎ ఓటర్ మీ ఓటు చెక్ చేసుకోవటం, అలాగే మీ ఇంటి పేరు ఇంటి నెంబర్ ఉపయోగించి మీ ఇంటి పేరు ఉపయోగించి ఎవరన్నా దొంగ ఓట్లు నమోదు చేసుకున్నారో చేసుకోవడం చాలా అవసరం.
అంతే అవసరం. <laughs> ఎస్,
దీనికి ప్రతి ఊర్లో కూడా చాలామంది కార్యకర్తలు ఉన్నారు, యాక్టివ్గా చెక్ చేస్తున్నారు. చెక్ చేసి వెంటనే మనం డిస్ప్యూట్ రైజ్ చేయొచ్చు, ఫామ్ 7 అప్లై చేయొచ్చు. ఇది చాలా క్రూషియల్ మూమెంట్. విన్కి లూజ్కి లాస్కి ఉన్న డిఫరెన్స్ అమౌంట్ ఓట్లు ఎన్నైతే ఉన్నాయో సుమారుగా అన్ని ఓట్లు పోయిన ఎలక్షన్లో జనవరి ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ జరిగినాయి.
ఎస్,
ఈసారి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పొలిటికల్ పార్టీస్కి ఎంత ఉందో ఓటర్లుగా మనకు కూడా అంత ఉందని చెప్పేసి నా అభిప్రాయం.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా మీతో ఇంకొక వీడియో కూడా నేను చేస్తాను. అందుట్లో అసలు ఓటు ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, అట్ the same time ఎలా చెక్ చేసుకోవచ్చు, దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటనేది కూడా డైరెక్ట్గా చూపించే ప్రయత్నం, అంటే స్క్రీన్ మీద చూపించే ప్రయత్నం అయితే నేను చక్రవర్తి గారితో మరొకసారి ఇంకొక వీడియోలో కూడా చేస్తాను. ఆ వీడియో కోసం కూడా చూస్తూ ఉండండి.
Thank you అండి.